Hey guys, welcome to our channel foodie plate. ఏంటిది ఇలా ఉంది అనుకుంటున్నారా? దీన్ని పనస పొట్టు అంటారు. పనసకాయలు ఉంటాయి కదా, వాటిని ఇలా చిన్న చిన్నగా కొట్టుకోవాలండి. చాలా కష్టమైన పెద్ద ప్రాసెస్ కూడా. పనసకాయ ముక్కలతో కర్రీ మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలీదు. మ్యాక్సిమం పనసకాయ ముక్కలతో అయితే తెలిసే ఉంటుంది. దీంతో అయితే చాలా టేస్టీ అండ్ రెసిపీ చేసుకోవచ్చని మీలో ఎంతమందికి తెలుసో అయితే నాకు తెలియదు. తెలిస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. పనసకాయ ముక్కలతో అయితే సేమ్ చికెన్ లాగే కర్రీ చేసుకోవచ్చండి. అది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసాం, ఒకసారి అది కూడా వెళ్ళి చెక్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది పనస పొట్టుతో చేసుకుంటామండి. ఫస్ట్ అయితే పనస పొట్టుని నీట్గా ఇలాగా పసుపు అవన్నీ రాసుకుని పక్కన పెట్టుకుంటాము. మనం కొట్టుకున్నప్పుడే పసుపు ఆయిల్ రాసుకుని అది షార్ట్లో అప్లోడ్ చేస్తాము ప్రాసెస్, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో అలా నీట్గా చేసుకున్న పనస పొట్టుని ఫస్ట్ అయితే వాటర్లో బాయిల్ చేసుకోవాలి, కుక్ చేసుకోవాలి కొంచెం. సో ఒక గిన్నెలో వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని అది పనస పొట్టుని దాంట్లో వేసేసుకుని అది కొంచెం బాయిల్ అయ్యేంత వరకు అయితే మనం ఉంచుకోవాలి. సో ఈ పనస పొట్టుని మనం అలా పసుపు ఆయిల్ రాసాక ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఒక వన్ మంత్ దాకా అలా స్టోర్ అయ్యి ఉంటాయి. సో నీట్గా అలా పసుపు ఆయిల్ రాసుకున్నవి నీట్గా జిప్లాక్ కవర్స్లో ప్యాక్ చేసేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ అలా స్టోర్ అయ్యి ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలితే అప్పుడు ఇలా వండుకోవచ్చు. సో చూసారు కదా, బాయిల్ అవుతున్నాయి. సో ఇలా బాయిల్ అవుతున్న టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని మనం ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. సో మేమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్ట్రైనర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాము ఇలా ఒక గిన్నె పెట్టుకుని. సో మొత్తం స్ట్రైనర్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక దాని మీద కొంచెం కోల్డ్ వాటర్ వేసుకుని కొంచెం సేపు అలా పెడితే అది కొంచెం కూల్ అవుతుందండి, వేడివేడిగా ఉండకుండా. సో కొంచెం కూల్ వాటర్తో ఇంకొకసారి వాష్ చేసేసుకోండి. అంటే మంచినీటితో, నార్మల్ వాటర్తో కాకుండా మంచి వాటర్తో వాష్ చేసుకోండి. అలా కూల్ అయ్యాక ఇప్పుడు దాన్ని మొత్తం పిండేయాలండి. వాటర్ అనేది దాంట్లో ఎక్కడ ఉండకుండా మొత్తం చేత్తో ప్రెస్ చేస్తూ ఉంటే మీకు మొత్తం వాటర్ అంతా బయటికి వెళ్ళిపోయి ఇలా అయిపోతుంది. సో ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం అయితే ఆల్రెడీ నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు రెబ్బలు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నామండి కావాల్సినవన్నీ. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ అయితే వేసుకోండి. ఈ పనసపొట్టు మనకి సిటీస్లో కూడా అమ్ముతారా? మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో that viewers కొనుక్కుని కర్రీ అయితే వండుకుంటారు. పల్లెటూరులో అయితే మనకి ఈజీగా దొరుకుతాయి. అండ్ ఇది కొట్టడం కూడా చాలా ప్రాసెస్ కాబట్టి చాలామందికి తెలియదు అండ్ వండుకోరు కూడా, కష్టమని ప్రాసెస్.
సో మనకి ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక చూపించిన తాలింపు దినుసులన్నీ వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినప్పప్పు, అలాగే శనగపప్పు వేసేసుకుని అవి ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యేలోపు చింతపండు రసం కావాలి దీనికి, చింతపండు గుజ్జు. సో అది కూడా పక్కన పెట్టేసుకున్నాము. మా ఇంట్లో ఏంటంటే చింతపండు గుజ్జు ఆల్రెడీ తీసుకుని ఉంచుకుంటారండి, ఒక త్రీ ఫోర్ కర్రీస్కి వచ్చేటట్టు. సో ఆల్రెడీ గుజ్జు ఉంది, సో దాన్ని తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. మీ దగ్గర లేదు అనుకుంటే కొంచెం హాట్ వాటర్లో చింతపండు వేసుకుంటే ఈజీగా మనకి ఫాస్ట్గా గుజ్జు వస్తుంది. సో మనకి మొత్తం ఈ తాలింపు ఆ పప్పులు అన్నీ ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. అవి లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేసాక ఫ్రై అయిపోయినట్టు. సో ఇప్పుడు దాంట్లో మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నామండి. సో పచ్చిమిరపకాయ ముక్కలు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. సో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకున్నాక అవి కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మేము తీసుకున్న పనసపొట్టు అయితే అర కేజీ ఉంటుందండి, దాంతో అయితే చేస్తున్నాం కర్రీ. సో అర కేజీ పనసపొట్టుకి నూట యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు అయితే పడతాయండి. మేమైతే అలా వేసుకున్నాము. మీ స్పైస్ లెవెల్స్ బట్టి మీరు వేసుకోండి. సో పచ్చిమిరపకాయలు వేగుతున్న టైంలోనే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాము. ఇంగువ అనేది ఎక్కువ ఫ్లేవర్ని టేస్ట్ని ఇస్తుంది కాబట్టి ఇంగువ కూడా వేసుకున్నాం. ఒక స్పూన్ ఇంగువ దాకా వేసుకున్నామండి. సో ఇంగువ వేసుకున్నాక ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకున్నాక ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి, మొత్తం మిక్స్ అయ్యేటట్టు. పచ్చిమిరపకాయలు మనకి బాగా ఫ్రై అయిపోవాలండి. బాగా ఫ్రై అయితే ఏంటంటే అవి కూడా తింటున్నప్పుడు అంత స్పైసీగా ఉండవు. సో పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. సో పచ్చిమిరపకాయలు మొత్తం బాగా ఫ్రై అయిపోయాయి అనుకున్నాక దీంట్లో ఎండుమిరపకాయలు గుండె అయితే వేసుకుంటున్నామండి, అంటే మిక్సీ పట్టుకున్నది. సో మీ దగ్గర అది లేదు అనుకుంటే చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. సో కుదిరితే ఇలా చేసుకుని వేసుకోండి. సో అది వేసుకున్నాక బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇందాక మనం తీసుకుని పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేసుకోండి. చింతపండు గుజ్జు వేసుకున్నాక ఇప్పుడు బాగా మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు అయితే మిక్స్ చేసేసుకోండి. సో మనకి చింతపండు గుజ్జు వేసుకున్నాక దీంట్లోనే కొంచెం బెల్లం వేసుకుంటున్నామండి. ఎంతో కాదు, ఒక స్పూన్ బెల్లం వేసుకుంటే మీకు ఏంటంటే చింతపండు రోస్ అనేది లేకుండా టేస్ట్ బాగుంటుంది. అండ్ అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి సాల్ట్ కూడా సరిపడే పడుతుంది. సో చూసుకుని వేసుకోండి సాల్ట్. సాల్ట్ వేసేసుకున్నాక కొంచెం బెల్లం కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని చింతపండు కొంచెం ఉడికేదాకా కుక్ చేసుకోవాలన్నమాట.
ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకుంటే చాలా చాలా thank you మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో రెసిపీ మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో మిస్ అవ్వకుండా ప్రతిదీ చెక్ చేసి నచ్చితే మీరు కూడా ట్రై చేసేయచ్చు. ఎమ్మి ఎమ్మి రెసిపీస్ పెడతాము, సో మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూసారుగా పైకి నూనె తేలింది అంటే మనకి చింతపండు అది కుక్ అయిపోయినట్టు. సో ఇప్పుడు దీంట్లో ఫస్ట్ మనం నీట్గా కుక్ చేసి బాయిల్ చేసి పెట్టుకున్న పనసపొట్టును అయితే వేసేసుకోండి. మొత్తం అంతా దాంట్లోకి వేసేసుకున్నాక ఒకసారి పైకి కిందకి మొత్తం ఆ ఇంగ్రీడియంట్స్ అంతా ఈ పనసపొట్టుకి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకోండి కిందకి పైకి. అలా మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకున్నాక ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అయితే అలాగా ఫ్రై చేసుకోండి కొంచెం సేపు. సో that ingredients అన్నీ వాటికి పనసపొట్టుకు పట్టి టేస్ట్ బాగుంటుంది. సో దీంట్లో ఇంకొక ఇంగ్రీడియంట్ అయితే వేసుకోవాలండి లాస్ట్ది, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. సో ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసుకోవాలంటే మీరు లాస్ట్ వరకు చూడాలి. ఇక్కడ స్టాప్ చేసేస్తే టేస్ట్ వేరేగా ఉంటుంది. సో లాస్ట్ వరకు చూడండి. సో మీ ఇంట్లో ఎంతమంది ఈ కర్రీ వండుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. లేదు మాకు ఇదే ఫస్ట్ టైం ఈ రెసిపీ ఉంటుందని తెలుసు అన్న వాళ్ళు కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మాకు తెలియదు అన్న వాళ్ళు మాత్రం పక్కా ట్రై చేయండి. ఇప్పటి వరకు మీరు ఒక టేస్టీ రెసిపీ మిస్ అయినట్టే. సో చూసారుగా ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి, సో that కింద అంటుకోకుండా ఉంటుంది. సో మొత్తం నీట్గా కుక్ అయిపోయింది అనుకున్న టైంలో ఇప్పుడు లాస్ట్లో అయితే మనం మెయిన్ ఇంగ్రీడియంట్ వేసేసుకుంటాం. అదేంటంటే ఆవు పిండి. టూ స్పూన్స్ ఆఫ్ ఆవు పిండి అయితే వేసుకుంటున్నామండి. సో టూ స్పూన్స్ ఆవు పిండి వేసేసుకున్నాక ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మొత్తం ఈ ఆవు పిండి మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకున్నాక ఇంకో one or two minutes one to two minutes దాకా కుక్ చేసుకుంటే మనకి టేస్టీ అండ్ ఎమ్మీ పనసపొట్టు కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి చిట్టొడియాలు వేయించుకుని యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందండి. చిట్టొడియాలు అంటే మీలో ఎంతమందికి తెలుసు? తెలుసా తెలీదా? సో చిట్టొడియాలు ఎలా పట్టుకోవాలి అది కూడా నెక్స్ట్ వీడియోస్లో రాబోతుంది. పల్లెటూరులో ఒడియాలు పట్టుకుంటాం కదా, సో అందుకే మీకు కూడా చూపిద్దామని చెప్పి అది కూడా వీడియో తీసాము. సో అది కూడా మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో చిట్టొడియాలు దీంట్లో మిక్స్ చేస్తే మెత్తబడిపోతాయి. సో మేమేం చేస్తామంటే చిట్టొడియాల్ని ఫ్రై చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టేసుకుంటాము. సో అన్నంలో కలుపుకున్నాక ఈ కర్రీని యాడ్ చేసుకుని తింటే అవి తగులుతూ క్రిస్పీగా ఇది పుల్ల పుల్లగా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. సో మిస్ అవ్వకుండా ట్రై చేసేయండి. వీటినే చిట్టొడియాలు అంటారండి. మీకు చూపించడం కోసం కొంచెం యాడ్ చేసాం కర్రీ మీద.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching. See you in the next video with new recipe.